జగన్ భద్రతపై కేంద్ర ఇంటెలిజెన్స్ కీలక రిపోర్ట్ అయితే ఇచ్చింది. అదేంటో తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, కేంద్ర ఇంటెలిజెన్స్ అయితే జగన్ గారి గురించి కొన్ని కీలక రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటి?
అంటే వీళ్ళు కోర్టుకు వెళ్ళారండి. ఎవరు? వైసీపీ వాళ్ళు.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డికి మీరు భద్రత కల్పించట్లేదు రాష్ట్ర ప్రభుత్వం, ఆయన ప్రాణానికి హాని ఉంది అని చెప్పి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు.
ఉమ్,
అయితే దాని మీద కేంద్ర ఇంటెలిజెన్స్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి ప్రాణానికి ఎటువంటి ముప్పు వాటిల్లదు, ఆయనకి భద్రతా లోపం ఏమీ లేదు.
ఉమ్,
అయితే వాళ్ళు అడిగింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తరఫున మాకు ఎన్ఎస్జీ కానీ లేకపోతే సిఆర్పిఎస్ భద్రత కానీ ఇవ్వాలని కోరారు. అయితే దీని మీద డిప్యూటీ సొలిసిటర్ జనరల్ అలా ఏమీ లేదు, ఆయన ప్రాణాలకు ఎటువంటి హాని లేదు, ముప్పు లేదు, మేము ఆల్రెడీ అంటే వీళ్ళు భద్రత ఇచ్చామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది.
ఉమ్,
58 మందితో ఇప్పటికే ఆయనకి సెక్యూరిటీ ఇచ్చారు. అంటే ఒక ప్రాణానికి 58 మంది, జస్ట్ ఇమాజిన్. ఇంతకుముందు 926 మందా 986 మంది ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నాడు ఆయన.
ఉమ్,
పెట్టుకుని ఆయన వెళ్ళేవాడు బయటికి వెళ్తే. ఆ డబ్బంతా కూడా ప్రభుత్వమే భరించినట్టుంది గతంలో. ఇప్పుడు అంతమందిని మీకు అవసరమా? ఒక్క ప్రాణం కోసం 1000 మందా? ఒక మనిషిని కాపాడడానికి 1000 మందా?
ఉమ్,
అంటే జగన్మోహన్ రెడ్డి ఏం తప్పులు చేశాడండి అంత భయపడుతున్నాడు? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా గూండానా? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా డానా? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఏమంటారు అండర్ గ్రౌండ్ డానా ఆయన?
ఉమ్,
లేదా ఈయనకేమైనా మాఫియా లింక్స్ ఉన్నాయా? దేనికి భయపడుతున్నాడు ఆయన? నేను చక్కటి సుపరిపాలన అందించాను అంటున్నారు కదా. నేను సుపరిపాలన అందిస్తే ప్రజలు నెత్తిమీద పెట్టుకుంటారా పెట్టుకోరా?
అవును.
ఈయన ప్రజల మధ్యలోకి అలా నడుచుకుంటూ వెళ్ళిపోగలరుగా, అసలు ఎటువంటి ఆటంకం ఉండదుగా.
ఉమ్,
ఎవ్వరూ కూడా ఆయన అంటే చీమ కూడా ఆయన కుట్టదు అప్పుడు. మరి అటువంటి మనిషికి 58 మంది సెక్యూరిటీ ఉండే మనిషికి నాకు అసలు సెక్యూరిటీ ఇవ్వలేదంటాడేంటి? దాని మీద ఇవాళ హైకోర్టుకి వీళ్ళు చెప్పారు, ఇచ్చారండి సెక్యూరిటీ ఉంది 58 మందితో అంటే. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని మళ్ళీ హైకోర్టు ఆదేశించింది మాకు వివరణ ఇవ్వండి అని. సో ఈ కేసు జూలై 15కి వాయిదా పడింది. అంటే ఇక్కడ ఏంటంటే ఆయనకు కావాల్సింది ఒకటి, అపోజిషన్ లీడర్గా నన్ను గుర్తించాలి, అది ఒక కేసు. తర్వాత అపోజిషన్ లీడర్గా ఆయనకి క్యాబినెట్ హోదా రావాలి. రెండోది ఆయనకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు నాకు సెక్యూరిటీ అంటే ఆయన వెళ్తూ ఉంటే Z+ category ఉండాలి ఆయనకి.
ఉమ్,
Z+ category నాకు పునరుద్ధరించండి. ఎందుకు పునరుద్ధరిస్తారు? మీరేమి ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు, మీకు ప్రాణహాని లేదు, ఎస్ఎస్జి ఎందుకు ఇస్తారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కంటే ప్రాణహాని ఉంది. అప్పుడు నక్సల్స్ ఇది జరిగింది కదా అలిపిరిలో, అది చూసాక కదా మీరందరూ దాని మీద చాలా మాట్లాడారు కదా ఈ వైసీపీ వాళ్ళందరూ.
అవును.
మరి చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడిన మీరు ఇవాళ మీకెందుకు సెక్యూరిటీ అసలు? మీకెందుకు ఎస్ఎస్జి భద్రత కానీ లేదు సిఆర్పిఎస్ కానీ ఎందుకు కావాలి అసలు? అంటే నేను అనేది మీరు ఎదరవాళ్ళని ఒక మాట అంటారు, మీ దాకా వచ్చేసిన మళ్ళీ మీకు అదే కావాలంటే చూపించుకోవాలన్నమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్తూ ఉంటే Z+ category ఉంటే ఒక బంద ఆయనకి, అబ్బా ఈయన కదా, ఈయన పెద్ద మహారాజు ఈయన.
అందుకోసమా లేదంటే జగన్ గారు ఒక విధంగా భయపడుతున్నారు అనుకోవచ్చా?
ఆయన నిజంగా భయస్థుడేనండి. భయం వేరు, ఇక్కడ రెండు భయము ప్లస్ చూపించుకోవటం రెండు కావాలి. ఇప్పుడు భయం ఎప్పుడు వస్తుంది? మీకు తప్పు చేసినప్పుడు వస్తుంది. ఏం తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి అని మనం అడుగుతున్నాం, అవునా కదా?
అవును.
ఇప్పుడు ఏ తప్పు ఎందుకంటే అసలు ఇంకొక ప్రశ్న అండి నాకు, మీరు అంతంత మాత్రం వాళ్ళు కదా, మరి ఇన్ని కేసులు ఎలా వేస్తున్నారు? ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఒక్కొక్క లాయర్ ఎంతెంత తీసుకుంటారు? వీళ్ళు నియమించుకునే లాయర్లు కూడా సాధారణ వాళ్ళు ఉండరు, చాలా డబ్బులు గంటకి ఇన్ని లక్షలను తీసుకుంటారు. మరి ఇలాంటి వాళ్ళని ఎలా నియమించుకుంటున్నారు ఈయన? ఇప్పుడు ఆయన దగ్గర పొన్నవాళ్ళు ఉంటే కూడా పొన్నవాళ్ళని ఊరికే పెట్టుకోడుగా, పొన్నవాళ్ళకి ఇవ్వాలి కదా, డబ్బు ఇవ్వాలి కదా. మొత్తం 100 మంది లాయర్లు ఉన్నారని విన్నాం, 100 మంది ఉన్నారో 1000 మంది ఉన్నారో మనకు తెలియదు. ఏది ఏమైనా ఇవాళ చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి ప్రాణాపాయం లేదండి. ఆయన దేనికో భయపడుతున్నాడు అంటే ఆయన ఏదో తప్పు చేసి ఉండాలి. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో ఆయన భయపడుతున్నాడా? ఈ లిక్కర్ స్కామ్లో ఈ డబ్బంతా ఎక్కడుంది? ఈ డబ్బు ఎక్కడ దాచాడు? ఈ డబ్బు కోసం రేపొద్దున ఎవరన్నా ఎదురు తిరిగి ఆయన్ని చంపుతారని భయపడుతున్నాడా? అంటే లిక్కర్ స్కామ్లో వచ్చిన డబ్బుని పంపకాలు సరిగా జరగలేదా? అది కూడా ఉండొచ్చు, మనకు తెలియదు.
జగన్ గారు భయపడుతున్నారంటే టోటల్ వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తం భయపడుతున్నట్టేనా?
ఉండొచ్చు. ఇప్పుడు ఏమండి, ఆయన బాగుంటే వీళ్ళు బాగుంటారు, ఆయన భయపడితే వీళ్ళు భయపడతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు జైలుకి వెళ్తే వైసీపీ పార్టీ పరిస్థితి ఏంటి? అసలు వైసీపీ పార్టీ ఏమవుతుంది?
అవును.
ఈ మాట్లాడుతున్న వీళ్ళందరూ ఏమవుతారు? ఇందులో సగం మంది జైలుకి వెళ్తారు కదా, సగం ఏంటి 35 మంది కూడా వెళ్తారు. అందుకని ఇవాళ జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నారు, నాకు Z+ category కావాలి, లేదు ఇది సిఆర్పిఎస్ కావాలి అంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఏదో తప్పు చేశారు అంతే లెక్క.
ఒకవేళ భయపడుతున్నారు అని అంటే ఇతర పార్టీ నుంచే ఎవరైనా ఏమైనా చేస్తారన్నట్లేనా, లేకపోతే ప్రజలు కూడా ఏమైనా చేస్తారు అని కూడా అనుకోవచ్చా?
ఏ పార్టీ వాళ్ళు ఏమీ చేయరండి ఆయన్ని, పార్టీలు చేయవు, ప్రజలు చేయరు. ఆయన చేసిన తప్పులే ఆయన్ని బాధ పెడతాయి తప్ప, వెంటాడతాయి తప్ప, లేదు ఆయన ఎవరినైనా మోసం చేస్తే వాళ్ళు ఏమైనా తిరగబడాలి తప్ప ఆయనకి పొలిటికల్గా ఎవరు ఆయన ఏమీ చేయరు.
వెంటాడుతాయి.
ఎందుకంటే ఆయన ఎవరికి కూడా ఇప్పుడు ఆయన అపోజిషను కాదు, ఆయనకి ఏ రకంగానూ ప్రత్యర్థి కాదు. ఇప్పుడు ఎలక్షన్స్ ఉంటే పోనీ అయ్యో జగన్మోహన్ రెడ్డి భయపడ్డాడు ఆయన ఏదో చేస్తారనుకోవచ్చు, అప్పుడు కూడా ఎవరు ఏం చేయరు. ఎందుకంటే 29 ఎన్నికలకు కూడా అసలు జగన్మోహన్ రెడ్డి ఒక అపోజిషనే కాదు వీళ్ళకి. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి భయపడేది ఆయన ఏదో తప్పు చేశాడు, అది లిక్కర్ స్కామ్లో ఈ డబ్బులు పంపిణీ వ్యవహారమా, ఇంకా చాలా వ్యవహారాలు ఉన్నాయా, ఈ మొత్తం మైనింగు ఇవన్నీ ఉన్నాయి కదా, స్కామ్స్ అన్నీ కూడా, తర్వాత బాబాయ్ హత్య కేసు ఒకటి ఉంది, ఇవన్నీ కలిపి ఆయన పీకి చుట్టుకుంటున్నాయా అనేది తేలాలి.
అవును. సో ఫైనల్గా కేంద్ర ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఏమని ఇచ్చింది మేడం?
కేంద్ర ఇంటెలిజెన్స్ క్లియర్గా చెప్పింది, ఆయన ప్రాణానికి ఏమీ ముప్పు లేదు, ఆయనకి 58 మందితో ఇప్పుడు సెక్యూరిటీ ఉంది, ఆయనకి ఎస్ఎస్జి అవసరం లేదు, లేదంటే సిఆర్పిఎస్ అవసరం లేదు అని క్లియర్గా చెప్పింది. కాబట్టి మళ్ళీ జూలై 15కి ఈ కేసు వాయిదా పడింది కాబట్టి ఏం జరుగుతుందో చూద్దాం.
మేడం, ఇదే క్రమంలో వైసీపీ నేతలకు కూడా నోటీసులు ఇస్తున్నట్లు తెలుస్తూ ఉంది. దీని గురించి ఏమంటారు?
అంటే ఇక్కడ నోటీసులు ఇవ్వటం అంటే ఊరికే ఇవ్వరు కదండి. ఇప్పుడు నోటీసులు ఇచ్చేది వాళ్ళు చేసే పనులను బట్టి. ఇప్పుడు మోహిత్ రెడ్డికి ఇచ్చారు, లిక్కర్ స్కామ్లో ఇచ్చారు, ఆయన 3 రోజులు టైం అడిగాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 175 నియోజకవర్గాల వాళ్ళని పిలుచుకున్నాడు, పిలిపించుకుని మాట్లాడుతున్నాడు ఆయన. అంటే ఏదో ఒకటి చెయ్యాలి, గందరగోళం చెయ్యాలి, తన ఉనికిని కాపాడుకోవాలి అనేది జగన్మోహన్ రెడ్డి తాపత్రయం. ఇప్పుడు కూటమి అన్నీ అమలు చేస్తోంది, కూటమి ప్రభుత్వం హయాంలో ఇప్పుడు అన్నీ కూడా సజావుగా ఉన్నాయి, అందుకని భరించలేకపోతున్నాడు.
అవును.
అందుకని కేడర్ని సమాయత్తపరుస్తున్నాడు, అంటే అల్లర్లు సృష్టించడానికి, ఏదో ఒక గందరగోళం సృష్టించడానికి. ఏది ఏమైనా, ఏది జరిగినా ఏది జరగకపోయినా, ఇప్పుడు ఒకవేళ ఏదో ఒకటి చేసి, ఇప్పుడు నిన్న చూడండి కారు సీజ్ చేశారు, దాని మీద ఒక గందరగోళం, వీటన్నింటికీ కోర్టులకు ఎక్కుతాడా? ఇప్పుడు నీకు ఇదేంటంటారు, Z+ category నాకు కావాలి అని చిన్నపిల్లాళ్ళు అడగడం, నాకు మీరు అపోజిషన్ హోదా ఇస్తేనే, అంటే ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను అంటే క్యాబినెట్ హోదా ర్యాంక్ ఇవ్వాలి ఆయనకి.
అవును.
అదేమంటారు, ఆ రెడ్ లైట్ ఉండే ఆ కారు, ఇవన్నీ వెనకాల ముందు వెహికల్స్ అవన్నీ కావాలి ఆయనకి. సో ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి అంతా నాటకాలు. ఎందుకు నాటకాలంటే ఏదో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి వార్తల్లో ఉండాలి, అంతే ఆయన లెక్క.
Thank you ma'am.
Thank you.